ఓం నమ శివాయ. రేపే రాఖీ పండగ జంధ్యాల పౌర్ణమి. ఆగస్టు తొమ్మిదవ తేదీ శనివారం నాడు రాఖీ పండగ జరుపుకోవలెను. అలాగే యజ్ఞోపవీతం ఎప్పుడు మార్చుకోవాలి అనేసి అంటే శనివారం అనగా రేపు ఉదయం ఏడు గంటల ఇరవై ఐదు నిమిషముల వరకు కూడా దుర్ముహూర్తం ఉన్నది. దుర్ముహూర్తం తర్వాత ప్రతి ఒక్కరు కూడా యజ్ఞోపవీతం ఉన్నటువంటి వారందరూ కూడా యజ్ఞోపవీతం మార్చుకోవలెను. అలాగే రాఖీ పండగ ఈ యొక్క రాఖీలు కట్టుకునే సమయం కూడా ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుంచి కూడా రాఖీ పండగ రాఖీ కట్టుకునే విధానం కూడా రేపు కట్టుకోవలెను. కావున ప్రతి ఒక్కరు కూడా యజ్ఞోపవీతాన్ని కూడా రేపు దుర్ముహూర్త సమయంలో కాకుండా తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో కూడా యజ్ఞోపవీతం మార్చుకోవచ్చును. లేని పక్షంలో దుర్ముహూర్తం పోయిన తర్వాత మాత్రం యజ్ఞోపవీత ధారణ చెయ్యాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గమనించగలరు. జై శ్రీరామ్.